వేదికనున్న సోదరులు, ముఖ్యంగా ఈరోజు చిన్నది అనుష అని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. చైర్పర్సన్ వాళ్ళ ఆధ్వర్యంలో వేదిక మీద ఉన్న సోదరులు పేరు పేరున అందరికీ, ఇక్కడ విచ్చేసిన పేరు పేరున అన్నదమ్ములు అక్కచెల్లెలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఒకే ఒకటి చెప్తాను, ఈరోజు పరిపాలన రాజధాని రావాలి, విశాఖపట్నం మారాలి, మారాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కావాలి, రావాలి, రావాలంటే అత్యధిక మెజారిటీతోని ఈరోజు సోదరుడు కేకే రాజు గారిని గెలిపించాలి. ఈ ఝాన్సమ్మకు అవకాశం ఇచ్చి మీతో పాటు కలిసి పనిచేసే అవకాశాన్ని కల్పించమని మీ తాలూకా మరి ఓటుని ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఇద్దరికి కూడా మీ అభిమానాన్ని ఒకే ఒకటి, మీ సుఖాల్లో నేను ఉండకపోతే ఉండకపోవచ్చు, కానీ మీ కష్టం ఉందంటే ఈ ఝాన్సీ మీ పక్కన ఉంటుందని మరి పేరు పేరు మీ అందరికీ తెలియజేస్తూ, మరి అభివృద్ధి బాటలో బంగారు బాట వేసి మన భవిష్యత్తు ఇవ్వడానికి వచ్చిన ముఖ్యమంత్రి గారికి మీరు అందరూ అండగా ఉండాలని మరొక్కసారి మీ అందరికీ ఇంత ఆత్మీయంగా అభినందించి మా ఇద్దరికి పిలిచి మీ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ప్రతి అన్నదమ్ముడికి అక్క చెల్లెలికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఇద్దరికి మరి గెలిపించమని చెప్పేసి అని సవినయంగా మనం చేసుకుంటున్నాను. ధన్యవాదాలండి.
ఆ వెంకటేశ్వర సార్ కూడా ఒక్కసారి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీరు భారీ మెజారిటీతో గెలవాలి.
అదే గరికపాటి రామ్మోహన్ రావు, అదే కంభంపాటి రామ్మోహన్ రావు, అదే అశ్విని దత్, వీళ్ళే, అదే పెట్టుబడిదారులు, అదే రాఘవేంద్రరావు. మళ్ళీ అమరావతి ప్రాంతంలో 35,000 ఎకరాలు కొన్నారు. అప్పుడు హైదరాబాద్ అన్నాడు, ఇప్పుడు అమరావతి అన్నాడు. ఈ 5 సంవత్సరాలు మీరు ఒకసారి గమనించండి. ఇవన్నీ కూడా వాస్తవాలు, పరిశీలించాల్సిన అవసరం కూడా ఉంది. ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందాలని కాంక్షించే ప్రతి ఒక్కరు, ఈ ప్రాంతాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరూ, ఉత్తరాంధ్ర మన విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలు ప్రపంచ పటంలో నిలవాలి. ఈ ప్రాంతంలో చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులు పక్క రాష్ట్రాలకు, పక్క దేశాలకు ఉపాధి కోసం తరలి వెళ్లాల్సిన అవసరం లేకుండా ఈ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు రావాలి, సంపద సృష్టించాలి. ఈ ప్రాంతాన్ని ప్రపంచ పటంలో శిఖరాగ్ర నిలపగల శక్తి, సామర్థ్యాలు, ఆలోచన, కమిట్మెంట్ ఉన్న ఏకైక నాయకుడు ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి, ఇవన్నీ మనందరికీ కూడా తెలిసిన విషయమే. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమం, మహిళా సాధికారత, విద్యారంగంలో తీసుకొచ్చిన విప్లవాత్మకమైన సంస్కరణలు, వైద్య రంగంలో తీసుకొచ్చిన సంస్కరణలు, ఇవన్నీ కూడా పెద్దలందరూ కూడా ఇప్పటివరకు మాట్లాడే ఉంటారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే.